గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు రాజేష్ అండి. మాది Vijayanagar food and nutraceuticals private limited అనే కంపెనీ నుంచి మేము vizag వచ్చామండి. ఈ కంపెనీ వచ్చేసి శ్రీకాకుళం లావేరు మండలంలో ఉంది. సో మా కంపెనీ తాలూకా మోటివ్ ఏంటి అంటే, మా కంపెనీలో ఉండే ప్రొడక్ట్స్ అన్నీ కూడా కోకోనట్ బై ప్రొడక్ట్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, మా కంపెనీలో పేరింగ్ ఆయిల్ అంటే దీపం ఆయిల్ అంటారండి. ఆ దీపం ఆయిల్ అనేది మేము తయారు చేస్తామండి. అది ఎండు కొబ్బరి నూనె నుంచి తయారు చేస్తాం, ఎండు కొబ్బరి నుంచి తయారు చేస్తాం. సో ఆయిల్ అనేది దీపంకి మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర కోకోనట్ మిల్క్లో పర్సంటేజ్ ఉంటాయండి. 9%, 12%, 17%, 20% ఉంటాయండి. సో ఈ కోకోనట్ మిల్క్ అనేది చాలా హెల్దీ అండి, మనం రెగ్యులర్గా వాడచ్చు. ఆ కోకోనట్ మిల్క్ అనేది మేము తయారు చేస్తాం. అలాగే కోకోనట్ మిల్క్తో పాటు కోకోనట్ క్రీమ్ అండి. ఫ్యాట్ పర్సంటేజ్ డిఫరెంట్ ఉంటుంది, 20%, 22% ఉంటుంది. దాన్ని కోకోనట్ క్రీమ్ అంటామండి. అలాగే సార్ మా దగ్గర వర్జిన్ coconut oil అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారండి. సో ఇది ఏంటి అంటే మాకు మ్యాక్సిమం కేరళలో తయారు చేస్తారు. సో మా ఆంధ్రాలో మీ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఫ్యాక్టరీలో మేము తయారు చేస్తాం అనమాట. ఇది ఏంటి అంటే సార్, పచ్చి కొబ్బరి పాలు నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఆయిల్ అనేది తయారు చేస్తాం. ఈ ఆయిల్ అనేది early morning 1 to 2 tablespoons తాగొచ్చు. అలాగే కుకింగ్కి వాడచ్చు. మనకి హెల్త్ కాన్షియస్ కావాలి అనుకుంటే రెగ్యులర్గా మనం యూజ్ చేయొచ్చు. స్కిన్ అండ్ హెయిర్కి కూడా మనం మాయిశ్చరైజింగ్కి అప్లై చేయొచ్చు. ఆ హెయిర్ ఆయిల్ కూడా మేము కోల్డ్ ప్రెస్ నుంచి మేము తయారు చేస్తామండి. సో ఇండా కోకో నుంచి వస్తుంది ఆ కంపెనీ ప్రోడక్ట్. అది కూడా మేము ఇక్కడే మా కంపెనీలో మేము తయారు చేసి మేము ప్రోడక్ట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. అలాగే సింగపూరు, దుబాయ్ కూడా మేము ఎక్స్పోర్ట్ చేస్తామండి. అలాగే మా దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అనేది ఉంటుంది. ఎక్కడ దొరకని విధంగా మేము ఏంటంటే మా కంపెనీలో తయారు చేస్తాం. కోకోనట్ వాటర్ అనేది కోకోనట్ కాన్సన్ట్రేషన్ అనేది మేము తయారు చేస్తామండి. ఆ కాన్సన్ట్రేషన్ ద్వారా మేము వాటర్ అనేది తయారు చేస్తాం. ఈ ఫ్యాక్టరీకి వచ్చి మాకు అప్రోచ్ అవ్వచ్చు. మా అడ్రస్ వచ్చేసి తామవాడ విలేజ్, లావేరు మండలం, Srikakulam district, Vijayanagar food and nutraceuticals private limited. మా తాలూకా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి విజిబుల్ అవుతాయండి. సో దాని ద్వారా మీరు మాకు కాంటాక్ట్ అవ్వచ్చండి.